నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయం పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి విలేకరుల సమావేశానికి తిప్పరి నల్గొండ కనగల్ మాజీ జెడ్పీటీసీలు Pasham Ramreddy, Vanguri Lakshmaiah, Narsing Srinivas Goud, market committee chairman Jukuri Ramesh, D C C B director Pasham Sampath Reddy, పలువురు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
లక్షలతోటి ఇంకా ఎంత అయితే తెలియదు బిల్లు. ప్రతి ఫీడర్ ఛానల్ జేసీబీలతో తెప్పిస్తుంది మొత్తం ప్రతి సొంత ఖర్చుతోటి, ప్రతి ప్రతి ఫౌండేషన్ తోటి. సోయిందా పదేళ్ళగా? పదేళ్లలో ఒక సబ్స్టేషన్ వస్తుందా? వెంకరెడ్డి గారు ప్రతి రెండు ఊర్లో ఒక సబ్స్టేషన్ వచ్చిన ఎనిమిది నెలల్లో నాలుగు సబ్స్టేషన్లు తెచ్చుకున్నాం. సోయి లేని మాటలు నువ్వు డెవలప్ డెవలప్మెంట్ డిబేట్ మీద మాట్లాడి రమ్మాను. వచ్చి రాని మాటలు మాట్లాడితే ఇది మీరు కూడా ఒకటే, తప్పు చేస్తే విమర్శించండి, మేము వద్దంటలేము. మా తప్పులు కూడా బయట తీయమని వద్దంటలేము. కానీ వచ్చి రాని భాష మాట్లాడితే మాత్రం ఇదే చివరి అవకాశం. తర్వాత చెప్పాం, చేసి చూపిస్తాం. మాకు మాకే ఇంకా పోతున్నాం, మేము అన్ని చేసి ఉన్నాం ఇక్కడ.
తోటి ఆల్రెడీ వ్యవసాయ శాఖ మంత్రి ఆల్రెడీ పేపర్ ప్రకటన కూడా ఇవ్వడం జరిగింది, ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది అందరికీ రుణమాఫీ అవుతుంది.
మీకు
ఎవరైతే రైతులకు రుణమాఫీ కాలేదో వాళ్ళ వ్యక్తి ఏదన్నా నెంబర్ మిస్టేక్స్, పేరు మీ పేర్ల మిస్టేక్స్ లేకపోతే ఏదైనా ఉంటే మీరు వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించండి. సంప్రదించి మీ మీ దేనివల్ల రుణమాఫీ కాలేదో కారణం.
కట్టడం నువ్వు తీసుకొచ్చిన చట్టం ఉందో, నువ్వు కూడా అసెంబ్లీ రెండు వేల పంతొమ్మిదిలో ఒక చట్టం తీసుకొచ్చి మున్సిపల్ చట్టం, దాంట్లో ఏ విధంగా మీరు పర్మిషన్ తీసుకోవాలని ఒకటి ఉంటుంది, పద్ధతి ఉంటుంది. దానికి లోబడి నువ్వు తీసుకుంటేమో ప్రభుత్వం చూస్తుంది, అది అధికారులు చూసుకుంటారు, అది మాకు సంబంధం లేదు, పార్టీకి సంబంధం లేదు, కోమటిరెడ్డి వ్యక్తిగత సంబంధం లేదు. నువ్వు మాట్లాడే మాట వ్యక్తిగత మాట్లాడితే నిన్ను మాత్రం రోడ్డు మీద ఉరికించి కొట్టేది ఖాయం. దీన్ని చూస్తూ ఊరుకోము. మా ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి గారికి వారు చెప్పిన దానికి వారు ఏదైతే మర్యాదగా ఉంటాడో గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఒక ప్రజాప్రతినిధిగా ఉంటుడు, ఎక్కడ కూడా భాష అన్నిలాగా మాట్లాడలేదు. ఒక మా వ్యక్తి కంటిన్యూగా ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యే గెలవాలంటే నువ్వు ఐదేళ్ళకి నేను చీకొట్టిరు, ఇరవై ఏళ్ళు గెలిచి మళ్ళా కళ్ళ కద్దుకొని తీసుకొచ్చుకొని యాభై వేలతో గెలిపించంటే అది కోమటిరెడ్డి వెంకటకి గాలి కొట్టు సరిపో అని పేరెత్తే అర్హత లేదు నీకు అని తెలియజేసుకుంటూ మీరు ఎక్కువ తక్కువ మాట్లాడకూడదు లేదు. చెయ్యి ఏమన్నాడు, నీ టీఆర్ఎస్ పార్టీ మీద నాకు సంబంధం లేదు, కానీ నువ్వు వ్యక్తిగత మాత్రం నీ మీద చేసేది ఖాయం. నువ్వు కాసుకో, నువ్వు చూస్తూ కూడా మేము చూసుకుంటాం, చూద్దాం, వచ్చే రోజుల్లో చూపిస్తాం. కోమటిరెడ్డి వెంకట గారి మన నిన్న భాష మాట మాట మళ్ళీ మాట్లాడితే నీకు భర్త పూజ మాత్రం చేయడం గ్యారంటీ. నేను ఊరుకోమని తెలియజేస్తున్నాం, ఇది హెచ్చరిస్తున్నాం, భూపాతిగా హెచ్చరిక. మేము బెదిరించగా చేసి చూపిస్తాం, ఎలా చేస్తాం చూస్తాం. Okay, thank you.
లక్షలతోటి ఇంకా ఎంత అయితే తెలియదు బిల్లు. ప్రతి ఫీడర్ ఛానల్ జేసీబీలతో తెప్పిస్తుంది మొత్తం ప్రతి సొంత ఖర్చుతోటి, ప్రతి ప్రతి ఫౌండేషన్ తోటి. సోయిందా పదేళ్ళగా? పదేళ్లలో ఒక సబ్స్టేషన్ వస్తుందా? వెంకరెడ్డి గారు ప్రతి రెండు ఊర్లో ఒక సబ్స్టేషన్ వచ్చిన ఎనిమిది నెలల్లో నాలుగు సబ్స్టేషన్లు తెచ్చుకున్నాం. సోయి లేని మాటలు నువ్వు డెవలప్ డెవలప్మెంట్ డిబేట్ మీద మాట్లాడి రమ్మాను.
వచ్చిరాని మాటలు మాట్లాడితే ఇది మీరు కూడా ఒకటే, తప్పు చేస్తే విమర్శించండి, మేము వద్దంటలేము. మా తప్పులు కూడా బయట తీయమని వద్దంటలేము. కానీ వచ్చిరాని భాష మాట్లాడితే మాత్రం ఇదే చివరి అవకాశం. తర్వాత చెప్పాం, చేసి చూపిస్తాం. మాకు మాకే ఇంకా పోతున్నాం కాము, మేము అన్ని చేసి ఉన్నాం ఇక్కడ.
ఇంకోటి, ఆల్రెడీ వ్యవసాయ శాఖ మంత్రి ఆల్రెడీ పేపర్ ప్రకటన కూడా ఇవ్వడం జరిగింది, ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది అందరికీ రుణమాఫీ అవుతుంది.
మీకు
ఎవరైతే రైతులకు రుణమాఫీ కాలేదో వాళ్ళ వ్యక్తి ఏదన్నా నెంబర్ మిస్టేక్స్, పేరు మీ పేర్ల మిస్టేక్స్ లేకపోతే ఏదైనా ఉంటే మీరు వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించండి. సంప్రదించి మీ మీ దేనివల్ల రుణమాఫీ కాలేదో కారణం.
నిన్న జరిగిన క్లాక్ టవర్ సెంటర్లో జరిగిన ధర్నాలో కంచర్ల భూపాల్రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఒక పరిపక్వం ఉన్న రాజకీయ నాయకుడు మాట్లాడే మాటలు కావు. ఎందుకంటే ఒక చిన్నపిల్లల స్టేషన్లో పరిపక్వం లేని రాజకీయ నాయకుడిగా మాట్లాడడం ఆయనకు తగదు. ఎందుకంటే ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా అనాలోచిత నిర్ణయాలు తప్ప ఏది కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకునే వ్యక్తి కాదు భూపాల్రెడ్డి. దానివల్ల నల్గొండ పట్టణం మొత్తం కూడా ఈరోజు అనాలోచిత విధానం వల్లనే నల్గొండ పట్టణం కూడా మంచి వర్షం వస్తే మొత్తం నీట మునిగే పరిస్థితికి వచ్చింది పట్టణం ఇది. ఇది ఆయన యొక్క దుందుడుకు తనం వల్లనే ఇదంతా నల్గొండ పట్టణంలో ఇదంతా అభివృద్ధి కూడా నీటి నీటిలో పోసినట్టు అయింది. అలాగే కంచర్ల భూపాల్రెడ్డి ఏ మాటలు మాట్లాడినా కూడా కఠినంగా మాట్లాడడం, అందరిని దూషించి మాట్లాడడం, నేను తప్ప నాకు తప్ప ఇంకెవరు తెలియదు, నేనే రాజును మంత్రిని, నేనే ఈ రాష్ట్రానికి కానీ ఇది ఈ నల్గొండ పట్టణానికి కానీ నేనే రాజును, నానే నేనే మంత్రిని ఒక అనాలోచిత విధానంతో నాలుగున్నర సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఏలడం జరగడం జరిగింది. దానికి నల్గొండ పట్టణ ప్రజలు బుద్ధి చెప్పి, నల్గొండ కాన్స్టిట్యున్సీ ప్రజలంతా కూడా బుద్ధి చెప్పి వారిని చిత్తు చిత్తుగా ఓడించడం జరిగింది. ఆ తర్వాత
నల్లగొండలో మన ప్రియతమ నాయకులు వెంకరెడ్డి గారు మంత్రి గారు పోలీస్ స్టేషన్లో కానీ ఎక్కడ ఏ ఆఫీస్ ప్రతి డిపార్ట్మెంట్లో కానీ ఏదైనా ఉంటే పరిపాలన ఎట్లా చేయాలని కూడా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా నీతివంతమైన పరిపాలన అందించాలని కూడా అందరి కార్యకర్తలకు కానీ డిపార్ట్మెంట్ హెడ్లకు కానీ అందరికీ ఆ రకంగా సూచనలు ఇస్తుంది. సొంత కార్యకర్త తప్పు చేసినా కూడా సహించే వ్యక్తి కాదు. ఎవరైనా నీ లెక్క నీ సొంత తప్పు చేసినా కూడా ఏ మా వందే రైట్ అని పోలీసు వాళ్ళని బెదిరించి పోలీస్ స్టేషన్లో వేసి కొట్టించిన దాఖలాలు ఒక్కడు కూడా మా మా నాయకుడు మంత్రి అయిన తర్వాత ఒక్కడు చేసిన దాఖలాలు చూపెట్టు నువ్వు, అప్పుడు అప్పుడు మాట్లాడు, చూపెట్టి మాట్లాడు. ఉత్తనే నోరు ఉంది కదా అనుకొని నోటికి వచ్చినట్టు దౌర్జన్యాలు అంటే దౌర్జన్యం ఏం దౌర్జన్యం చేసి ఒక్క నిరూపించి ఒక ధైర్యం చేసి దౌర్జన్యం చేసినట్టుగా ఉత్తనే నోటి నాలుక చీర్స్తాం. ఇంకోసారి అట్లా మాట్లాడితే ఖబర్దార్ బిడ్డ, నువ్వు జాగ్రత్తగా ఉండి పని.
ఎంత కాస్ట్ బేస్ కాంగ్రెస్ పార్టీ యాభై ఏళ్ళు అధికారంలో ఉంది. ఏదైనా ఇలాంటి మేము ఆర్టీసీలో తీసుకున్నాం, మాది అని ఆర్టీసీలో అంటే అట్లా కట్టిన వదిలిపెట్టి వచ్చినాం.
అధికారం ఉందని చెప్పి గుంజుకున్నామా మేమన్నా? ఆయన కట్టిస్తాడు కాంగ్రెస్ అంత మొగోడా? ఆయన ఇచ్చిన గుడ్లకు బళ్ళకు వాగ్దానం ఇచ్చిన ముప్పై లక్షలు ఇస్తారు. వాళ్ళకి ఏమని ఫస్ట్ మా కాంగ్రెస్ ఆఫీస్ కడతాం కానీ అంత దగ్గర అంత దమ్ము లేదా, ధైర్యం లేదు ఆయనకు. రెండోది, మీ భాష మార్చు మార్చుకోకుంటే అమ్మ అందరికి అమ్మ ఉంది. వ్యక్తిగతంగా విమర్శిస్తే ఇదే మైకుల మేము తిట్టే తిట్లకు మాకు దమ్మేందో నువ్వు నీకు తెలియదు. ఇంకా మా దమ్ము అధికారంలో లేకుండా మా దమ్ము చూపిస్తాం. నీ ఇంటికాడ వచ్చి నిలబడితే కూడా బయటికి వెళ్ళే దమ్ము చూపించగల శక్తి మాకుంది. కానీ నోరు దగ్గర పెట్టుకొని భాష మాట్లాడు. పోలీస్ స్టేషన్లో మీ పోలీసులతో కాదు, మేము ఎక్కడ నువ్వు అపాయింట్ చేసిన అధికారులు ఈరోజు నల్గొండ సగం మంది ఎయిటీ పర్సెంట్ అధికారులు అట్లే ఉన్నారు, ఎవరు ట్రాన్స్ఫర్ చేయలేదు. అధికారికి ఇక్కడ సర్వీస్ ముప్పై ఐదేళ్ళు ఉంటుంది, మనం ఐదేళ్ళు ఉంటాం. మనం మంచిగుంటేనే వాడు ఇక్కడ ఇంకొక ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ అవుతారు. మీరు పోలీస్ స్టేషన్ వేసి కొట్టియడం, పోలీస్ కేసు పెట్టియడం, అయినా మేము నీ నీ గుణం తెలవాలని జనం కూకున్న ఆ రోజు కూడా నువ్వు ధర్నా చేయాలంటే ఇదివరకు మా పొద్దున ఐదు గంటల మా పోలీసులు మా ఇంటికాడ బై వెహికల్ పెట్టుకోండి. ఇప్పుడు ధర్నా చేస్తాను నేను, వెహికల్ పంపిస్తాం, పోలీసులు పంపిస్తాం, చేసుకో, నీకు హక్కు ఉంది. ప్రజాస్వామ్యంలో ధర్నా చేసే హక్కు, మాట్లాడే ఉంది, నువ్వు ఏదైనా మాట్లాడు. కానీ నువ్వు
గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు మీటింగ్లో ధర్నా చేసిర్రు. ఆ ధర్నాలో మాట్లాడిన భాష వారి వెంట ఉన్న భజన పరులకే అర్థం కావట్లేదు. మనం మీటింగ్ ఏమిటి పెట్టుకున్నాం, ఏం గురించి మాట్లాడుతుండ్రు, ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ ఏం చేస్తుంది, రుణమాఫీ కార్యక్రమం పెట్టుకున్నారు. రుణమాఫీలో గతంలో ఫస్ట్ విడత, సెకండ్ విడత, మూడో విడత కూడా రెండు లక్షల వరకు మాఫీ చేసారు. మాఫీ చేసిన మా రుణమాఫీ గురించి రాలేదు రాలేదని నేను మీరు ధర్నా చేసారు, బాగానే ఉంది. రైతుల గురించి మాట్లాడుతున్నారు. గతం పది ఏళ్ల నుంచి మాట్లాడిన వారు నిన్న మాట్లాడుతున్నారు, బాగానే ఉంది. కానీ భాష ఏంది? నువ్వు ఒక ఎమ్మెల్యే అయ్యి ఐదేళ్ళు చేసినావు, నల్గొండ ఉద్ధరించినావు, చేసి నువ్వు నల్గొండను ఏం అభివృద్ధి చేసినావు నువ్వు ఒకసారి వెనక చూస్తే తెలుస్తుంది. ఏనాడన్నా అభివృద్ధి కార్యక్రమాలు పెట్టుకోలేదు. ఏనాడు కూడా నువ్వు నీవు నీ అనుసరగల మొత్తం కమిషన్ల కోసమే పనిచేసిరు తప్ప, ఏ పని చేస్తే లాభం ఉంటుంది ఆ పనే చేసిరు తప్ప ఏనాడన్నా ప్రజలకు మేలు చేసే కార్యక్రమం ఒకటన్నా మీరు పెట్టుకోలేదు. పెట్టుకోకుంటే పెట్టుకుని మీ కర్మ అనుభవించారు. ఐదేళ్లలోనే మీ పని అయిపోయింది. ఎమ్మటే మిమ్మల్ని యాభై ఐదు వేల మెజార్టీ తోటి కోమటిరెడ్డిని గెలిపించారు, మిమ్మల్ని మూలకు పడేసారు. మాకు అధికారం ఇచ్చినప్పుడు ఇప్పుడు సపోర్ట్ చేయకుండా కూర్చోవాలి అంతే. మంచి చేస్తున్నారో చెడు చేస్తున్నారో ప్రజలకెరక, మీకు కాదు. మీరు స్వార్థపరులు. ఎంతసేపు అయినా కమిషన్లకు ఆశపడి పనిచేసే నాయకులు మీరు. మీ అధిష్టానం ఏంది? కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు చేసింది మొత్తం అలా కమిషన్ల కోసం కోటాను కోట్లు దోషి ఇవాళ ఏడు లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని దివాలా తీసిపోయారు. మీరు అన్ని మూసుకొని కూర్చోవాలి. కానీ మీరు ఇవాళ ప్రజా పరిపాలనలో రైతులు, కూలీలు, అన్ని వర్గాల ప్రజలను రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అన్ని వర్గాల ప్రజలను మంచి చేస్తుంటే మీకు ఓరవలేక మేము ఏదో ఊరికే కూర్చుంటే బాగుండదని బట్టగాల్చి మీదేస్తున్నారు. దానికి కూడా మీకు బుద్ధి ఉండాలి. ఏనాడైనా కూడా నల్లగొండ అభివృద్ధి గురించి, రైతుల గురించి మాట్లాడదలుచుకుంటే ఎస్ఎల్బిసి కాలువ ఏమైంది? పదేళ్ళు చేసిర్రు. ఆ కాలువ రెండు మూడేళ్లల్లా కంప్లీట్ అయ్యే కాలువ నైంటీ పర్సెంట్ చేసిన కాలువ నువ్వు ఇంతవరకు ఆ సొరంగ మార్గాన్ని పట్టించుకోలేదు.
వాడిన భాష అతను చదువుకుండా లేకపోతే ఏదన్నా బర్లు కాసి వచ్చిందా అనిపిస్తుంది. ఇది రెండోసారి సేమ్ భాష. వెంకరెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి దాదాపు ఇరవై ఐదేళ్ళు నల్గొండ ఏదో ఒక పదవులు ఉన్నాడు. ఒక దగ్గర మొన్నటిసారి ఏదో పొరపాటున నువ్వెవరో ఇంటి ఇంటికి వచ్చి బతలాడి ఇదొక్కసారి ఛాన్స్ అంటే ఇచ్చింది. నీకు దేవుడు ఇచ్చిన దాన్ని చూసి జంతుబాం పెట్టుకొని ఇవన్నీ చేస్తే నీకు ఛాన్స్ ఇచ్చారు, ఒక్కసారి ఛాన్స్ ఇచ్చారు. ఇచ్చిన మూడు నాలుగు నెలలనే సర్పంచ్ ఎలక్షన్, జడ్పీటీసీ ఎంపీ ఎలక్షన్ నీకు కర్రు కాల్చారు నల్గొండలు మొత్తం. మా మంత్రి గారు బొమ్మ పెట్టుకొని మేము ఎన్ని ఏ దిన గెలిచినాం, ఓడిపోయినా మార్జిన్లో ఓడిపోయినాం. ఎంపీపీ, జడ్పీటీసీ, కౌన్సిలర్లం ఇరవై మంది. ఆడ కూడా నువ్వు లోపల కూడా గఫ్లత్ చేసి అధికారులను పట్టుకొని ఓడిపోవడం వెంకరెడ్డి గారి చేతులు లేదు. ఓడగొట్టింది ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు. ఒక ఆయన పోయి మీరు అమెరికాలో దాచుకుంటారు ఆయన ఐజీలు వాళ్ళందరూ కలిసి కుట్ర పని ఓడగొట్టిండు తప్పించి వెంకరెడ్డి గారికి ఓటం లేదు. రెండోది గుర్తున్నా, మీరు చిన్న పని చేస్తే రోజు పబ్లిసిటీ రోడ్ల మీద, రోలర్ లేకుండా మీరే తిరిగి నడిచి రోలర్ అవసరం లేదని. మేము ఇన్ని రోజులు ఇంత డెవలప్మెంట్స్ ఎక్కడ కూడా చెప్పుకుంటలేము. శంకుస్థాపన చేస్తున్నాం, పని అదే చేస్తున్నాం, కాంట్రాక్ట్ వాళ్ళు చేస్తున్నాం. నువ్వే డాక్టర్ అయి, నువ్వే ఇంజనీర్ అయి, నువ్వే ఐఏఎస్, నువ్వే ఐపీఎస్, అంతా నీ నీ నీకు అన్ని బా అన్నీ తెలుసు నీకు. లాస్ట్ పూజా విధానం కూడా ఎట్లా చేయాలి, సాంప్రదాయాలు తెలియదా. శివాలయం పోయేమో వైష్ణవాలయం గురించి చెప్తావు, వైష్ణవ శివాలయం చెప్తావు. నీకు ఇంత సంస్కారం లేనోడివి, నీ నోరు ఎంత దగ్గర పెట్టుకునే యాభై.
వ్యవస్థను ఎంత నిర్వీర్యం చేసినారో ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు తెలుసు, సామాన్య ప్రజలకు తెలుసు. నీకు ఒక ప్రజా దర్బార్ని ఏర్పాటు చేసుకొని నువ్వు ఆ నాలుగున్నర సంవత్సరాలు చేసిన పని ఏంటంటే భార్యాభర్తల పంచాయతీలు, లిటిగేషన్ ల్యాండ్లు, ఈ రెండు వాటికి కూడా ముహూర్తం చూపెడతావు పొద్దున్నే. ఈ భార్యాభర్తల పంచాయతీలు పదిన్నరకు చేయాలని నీకు అయ్యగారు చెప్తే అదే టైంలో పంచాయతీ చేసిన వ్యక్తి నువ్వు. ఎక్కడనైనా నువ్వు అభివృద్ధి పనులకు తీసుకొని పోయినావా? అసలు నీకు సబ్జెక్ట్ తెలుసా అని నేను అడుగుతా ఉన్నా. ఏ రోజు కూడా కేవలం ఈ నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద ఈ నియోజకవర్గంలో ఒకే ఒక రోడ్డు శాంక్షన్ అయింది, తిప్పర్తి మండలం అద్దంకి హైవే నుంచి కాశీవారిగూడెంకు ఎనిమిది కోట్ల రూపాయలతో పిఎంజిఎస్వై రోడ్డు శాంక్షన్ అయితే ఆరు సంవత్సరాలు కాలయాపన చేసినావు. నీవు నెత్తి నోరు పెట్టుకున్నా నీకు సబ్జెక్ట్ లేదని చెప్పేసి పక్కకు పెట్టినారు. అదే నీతో పాటున్న ఎమ్మెల్యేలు మిర్యాలగూడెం, అదే నీతో పాటున్న దేవరకొండ ఎమ్మెల్యేలు వాళ్ళు ఒక్కొక్క నియోజకవర్గంలో ఎనిమిది ఎనిమిది రోడ్లు పిఎంజిఎస్వై కింద చేసుకున్న మాట వాస్తవమా కాదా? ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంకి ఒక చరిత్ర ఉంది. నువ్వేదో వేరే నియోజకవర్గాలన్నీ రూరల్ నియోజకవర్గాలకు ఉంటాయి, ఇది సెమీ అర్బన్ కు రూరల్ కు అన్నిటికి సంబంధించిన నియోజకవర్గం. చదువుకున్న వ్యక్తులు ఎక్కువగా ఉంటారు, చాలా గమనిస్తూ ఉంటారు. అంత వ్యవసాయదారులకు సంబంధించిన రైతు కుటుంబాలు ఎక్కువగా ఉంటాయి ఈ నియోజకవర్గంలో. అంటే చదువుకున్న వాళ్ళు గమనిస్తూ ఉంటారు ఏం చేస్తున్నారని. వెంకటరెడ్డి గారిని ఐదు సార్లు ఆశీర్వదించారంటే ఆషామాషి నియోజకవర్గం కాదు ఇది.
ఆయన కృత నిశ్చయంతో ఉన్నాడు. ఈ నియోజకవర్గాన్ని ఈసారి బ్రహ్మాండంగా అభివృద్ధి తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఉన్నారు. ఒక ఐదేళ్లు నన్ను దూరం పెట్టినందుకు అదేందో చూపెట్టాలనే ఉద్దేశంతో కృత నిశ్చయంతో ముందుకు పోతా ఉన్నారు. కానీ నువ్వు మాట్లాడే భాషలో ఇలా మేము చెప్తా ఉన్నాం, గౌరవ మంత్రివర్యుల దాకా అవసరమే లేదు. మా బుర్రి శ్రీనివాస్ రెడ్డి కానీ, మా గుమ్లా మోహన్ రెడ్డి కానీ, మా శ్రీనివాస్ గౌడ్ కానీ నిలబడితే మేము ఎత్తు బాగానే ఉంటాం, పొడుగు బాగానే ఉంటాం, నీకన్నా వెయిట్ బాగానే ఉంటాం. మేము నిలబడితే నువ్వు కరెక్ట్ కనుగొని కూడా కనపడవు. విన్నావా? ఏదో ఆ ఉమ్మాయి జక్కాయి నువ్వు మాట్లాడిన విధానంగా సపోర్ట్ కొట్టినంత మాత్రాన కుదరని పని. నీకు ఇప్పటిదాకా నా సహచర సభ్యులు మాట్లాడినట్టు ఎక్కడ కూడా ఒక మంత్రి గారి విషయంలో కాదు, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విషయంలో కానీ, చిన్న పెద్ద లీడర్లు కానీ ఏ నన్ను నువ్వు మాట్లాడినా కానీ నీ అనుచరులు మాట్లాడితే మాత్రం ఈసారి తరిమి కొట్టుడు ఖాయం. నిన్ను ఇక్కడ నల్గొండ నియోజకవర్గం కానీ నీకు నిన్ను ఉరుమడ్లకే పరిమితం చేసే దాంట్లో మేము ముందుంటామని చెప్తూ సెలవు తీసుకుంటాం.
నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మేము ఏం చేయబోతున్నాం మీకు చెప్పదలుచుకునే అర్థం. నిన్న భూపాటి గారు టీఆర్ఎస్ ఆఫీస్ కూలగొడితే భాష ఎట్లా మాట్లాడడం మీరు అందరూ చూసారు. మా ప్రియతమ నాయకుడు కోమటిరెడ్డి వెంకట గారి గురించి వ్యక్తిగతంగా ఏం మాట్లాడడం చూసాం. గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా నేను కంటే ముందు కూడా ఇష్టారీతిగా వాళ్ళ అమ్మ చనిపోతే వాళ్ళ అమ్మ గురించి కూడా ప్రస్తావన తీసుకొచ్చిండు. ఆ మనిషి మాట్లాడే విధానం చూసి ఒకసారి సరే మెంటల్గా డిస్టర్బ్ డిస్టర్బ్ అయినా అనుకుని మేము వదిలిపెట్టాం. మళ్ళీ నిన్న క్లాక్ టవర్ ధర్నా చేస్తున్నప్పుడు కూడా సందర్భం లేకుండా, సమయం కాకు సమయ సందర్భం కాకుండా వ్యక్తిగతంగా మళ్ళీ తల్లి ప్రస్తావన తీసుకొచ్చిండు. మనందరికీ తల్లులుండ్రు, అందరి తల్లుండ్రు. మన భాష మాట్లాడుతున్నాం అంటే ప్రతి ఒక్కరు సమాజం గమనిస్తుంది. మనం ఎమ్మెల్యేగా నువ్వు ఐదేళ్ళు చేసినావు, నువ్వు దాని గురించి గొప్పగా చెప్పుకుంటున్నావు. నీకు ఒకటే చెప్తున్నా, భాష మార్చుకోకుంటే మేమేందో నీకు చూపిస్తాం. చెయ్యి ఏమన్నావు కదా నువ్వు, పాయింట్ నీ నెక్కరు కూడా ఉండదు. నువ్వు చెయ్యి అంటే నీకు ఒకటే చెయ్యి కాబట్టి మాకు వెంకట సార్ పట్టించుకోలే మేము. చెయ్యి చెయ్యి అంటున్నావు ఏమనంటే నువ్వు ఒకటే చెయ్యింది కాబట్టి మేము ఒక చెయ్యి ఉంది కాబట్టి ఇంకో చెయ్యి ఏమని మేము అనుకుంటాం, వద్దనుకుంటాం. ఆ చెయ్యి గురించి ప్రస్తావన తీసుకురాలేదు. ఆయన స్టోరీ ఏంటంటే ఏది వస్తే అది మాట్లాడతాడు, నోటికి ఏది పడితే అది మాట్లాడతాడు. కాంగ్రెస్ పార్టీ గుండాలంటాడు, రౌడీలు అంటారు. గత ఎనిమిది నెలలు అయిపోయింది మా ప్రభుత్వం వచ్చి, తొమ్మిది నెలలుగా వస్తుంది. ఎక్కడన్నా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నాయకులు అని ఇక్కడ దౌర్జన్యం చేసినా ఒకసారి ఆలోచించమని చెప్తున్నా.